Lions Club of International director Ghattamaneni Baburao సేవలు మరువలేనివని లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ అయ్యప్ప సేవా అధ్యక్షులు సుబ్బారావు, సెక్రటరీ పోసెట్టి అన్నారు. వారు సూచించిన సేవా మార్గంలో లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ అయ్యప్ప సేవా సభ్యులు పనిచేస్తున్నారని తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతి నగర్లో గల స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్ దివ్యాంగుల పాఠశాలలో Lions Club of International director Ghattamaneni Baburao 68వ పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగ పిల్లలకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సుబ్బారావు, సెక్రటరీ పోసెట్టి మాట్లాడుతూ ఘట్టమనేని బాబురావు లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ 320D డైరెక్టర్గా పనిచేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. వారి అడుగుజాడల్లో వారు సూచించిన సేవా మార్గంలో తాము కూడా నడవడం జరుగుతుందని చెప్పారు. ఘట్టమనేని బాబురావు 68వ పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగ విద్యార్థులకు ఈరోజు అన్న ప్రసాద కార్యక్రమం చేపట్టడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో regional secretary Srinivasarao, zonal chairman Navitha, సభ్యులు రాజ్యలక్ష్మి, రమాదేవి, వెంకటలక్ష్మి, సవిత, మంజూష తదితరులు పాల్గొన్నారు.
మేడం.
జూలై 30 తారీఖు ఈరోజు అనగా జూలై 30 తారీఖు lion international director Shri lion Ghattamaneni Baburao గారి జన్మదినం, 68వ జన్మదినం సందర్భంగా అన్నవితరణ కార్యక్రమం మానసిక వికలాంగులకు నిజామాబాద్ స్నేహ సొసైటీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటికి వారికి ఎన్నో కృతజ్ఞతలు తెలుపుతూ అభినందనలు తెలుపుతున్నాం.
ఓకే.
ఇంటర్నేషనల్ డైరెక్టరు శ్రీ ఘట్టమనేని లయన్ బాబురావు గారికి ఈరోజు అయ్యప్ప సేవ తరఫు నుంచి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాము. అలాగే ఈ అంధ వికలాంగులందరికీ ఆయన తరఫు నుంచి అన్నప్రసాద వితరణ జరిపిస్తున్నాము.